హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక అద్భుతమైన సైట్ని అయితే మీ దగ్గరికి అలాగే మీ ముందుకు తీసుకొచ్చాను. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ Site కానీ, ఇలాంటి మీ ఇల్లు కానీ, అలాగే ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ మీ అమ్ముకోవాలి అనేసి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీ పొలం కానీ, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, ఇలాంటి మీ Site కానీ అమ్ముకోవాలి అంటే Guru YouTube Tv వారిని సంప్రదించండి. మేము మీకు అమ్మి పెడతాము, మేము మీకు సపోర్ట్ చేస్తాము. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ఉన్న లొకేషన్లో ఉంది ఈ సైటు. అలాగే మీకు నచ్చినట్టు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, ఎందుకంటే మంచి రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి. ఈ ఏరియాలో మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా ఇది. అలాగే డ్రింకింగ్ వాటర్ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది చాలా మంచి సారవంతమైన నేల కాబట్టి. ఇక్కడ ఇల్లు కట్టుకుంటే హాయిగా మరియు సంతోషంగా జీవించవచ్చు, ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు కానీ, మరి ముఖ్యంగా పొల్యూషన్ కానీ లేని ఏరియా ఈ Site ఉన్న ఏరియా. అందుకని హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నచ్చే మంచి లొకేషన్ ఈ Site ఉన్న ఏరియా. ఇది ఎక్కడ ఉందంటే మన రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి, ఎందుకంటే మంచి కొలతలతో ఈ Site అయితే ఉంది. ఈ Site కొలతలు వచ్చేసరికి నలభై ఇంటూ అరవై నాలుగు రెండు వందల ఎనభై నాలుగు గజాల్లో ఈ Site అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ సైటు. ఇది లేఅవుట్ సైటు. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం ఇరవై ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించి వచ్చి చూడండి సైటు. మీకు నచ్చితే మీ సొంతం చేసుకోండి. మీకు నచ్చిన ఇల్లు కట్టుకొని మీ సొంతింటి కలను నెరవేర్చుకోండి. Thank you for watching Guru YouTube T V. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎలాంటి Site కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరిన్ని వీడియోలు మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనేసి అనుకుంటే Guru YouTube T V అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి. వీడియోలు చూసి ఒక లైక్ చేసి మీకు నచ్చిన ప్రాపర్టీ కొనుక్కునే అవకాశం ఉన్న platform Guru YouTube T V, Kakinada, Andhra Pradesh. Thank you for watching.